సంబంధం లేదు మీ రాష్ట్రంతో అంది.
హ్మ్. అవును. అంతే. అవును.
కాబట్టి అది క్రైమ్ అవుతుంది.
హ్మ్.
ఇది షిరిడీ సాయి అనేటువంటి తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వంకే టెండర్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
టెండర్లలో పిలిచితేనే వెళ్ళింది, అది టెండర్లలో ఓకే అయ్యింది, చట్టబద్ధంగా ఓకే అయ్యింది, డబ్బులు రిలీజు చట్టబద్ధంగా అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో కుంభకోణం ఏం చూపెడతారు? పోనీ ఎక్కువ రేటుకి తక్కువ రేటుకి.
హ్మ్. హ్మ్.
ఆ మొక్క ప్రభుత్వం డిసైడ్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ తక్కువ అనే పాయింట్ ఏమి ఉండదు, ఏముండదు వాటిట్లో.
హ్మ్. హ్మ్. కాపోతే ఈ కంపెనీ వీళ్ళ అస్మదీయ కంపెనీయే అని చెప్పడం.
మేబీ అని కంపెనీ అని చెప్పడము కాదు, దాని వెనకాల సంథింగ్ ఏదో ఉంది.
ఇది. హ్మ్.
స్మార్ట్ మీటర్లు కంటిన్యూ చేస్తుండటము, లేదా స్మార్ట్ మీటర్ల సిస్టమ్ తీసేసేయడానికి ఈ వంక చూపెట్టడము,
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఈ వంక చూపెట్టి దాన్ని రద్దు చేస్తూ ఇప్పట్లో స్మార్ట్ మీటర్లను లేకుండా,
హ్మ్. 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 అవును.
ఇప్పట్లో స్మార్ట్ మీటర్లు అనేటువంటిది ఇక పెట్టే పని లేకుండా చూడటం.
హ్మ్. అంటే ఈ నిర్ణయాల వల్ల డిస్కమ్‌లకి భారం అవుతది అనంటే గనక దీన్ని రద్దు చేస్తారా? అది గనక నిరూపించగలిగితే ఫైనల్‌గా?
ఇది లేకపోతే డిస్కమ్లకు భారం అవుతుంది.
ఆహా! హ్మ్.
అసలు ఒరిజినల్గా అసలు భారం ఎప్పుడవుతుంది?
హ్మ్. హ్మ్.
స్మార్ట్ మీటర్లు వేసినప్పుడు ఎంత వాడుతున్నారో తెలిసిపోతుంది.
అవును.
తెలియకపోతే ఏమవుతుంది?
హ్మ్.
దోపిడీ జరిగిపోతుంది.
అవును. విద్యుత్ చౌర్యం జరుగుతది. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే పోలీస్ లేకుండా పోలీస్ స్టేషన్ నడుపుతున్నారు.
హ్మ్. హుహు. హ్మ్. అవును.
అది ఇప్పుడు అట్లా చేద్దామని.